ఆంజనేయ స్వామికి ఒక కుమారుడు ఉన్నాడు అంటే మీరు నమ్మగలరా? అది స్వామికే తెలియకుండా ఒక విచిత్రమైన పరిస్థితిలో ఆ పుత్రుడు జన్మించాడు. ఆ కుమారుడు తల్లి ఎవరు? అసలు బ్రహ్మచారికి పుత్రుడు ఎలా జన్మించాడు? ఆ బిడ్డ పెరిగి పెద్దయ్యాక తన తండ్రితోనే యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానమే ఈ వీడియోలో ఉంటుంది. రామ రావణ యుద్ధానికి ముందు హనుమంతుడు సీతాన్వేషణలో లంకకు వెళ్తాడు. అక్కడ రావణుడి సైన్యంతో పోరాడి చివరికి తన తోకకు నిప్పంటించబడినప్పుడు ఆ నిప్పుతో లంకా నగరాన్ని దహనం చేస్తాడు. లంకను దహనం చేసిన తరువాత హనుమంతుడు అపారమైన వేడి మరియు అలసటతో ఉపశమనం పొందడానికి సముద్రంలో మునుగుతాడు. ఆ సమయంలో హనుమంతుడు శరీరం నుంచి చెమట బిందువు సముద్రపు నీటిలో పడుతుంది. అప్పుడు సముద్రంలో ఉన్న మకరం ఆ చెమట బిందువును మింగేస్తుంది. ఆ దివ్యమైన తేజస్సు కారణంగా ఆ మకరం గర్భవతి అవుతుంది. కొన్నాళ్లకు పాతాళ లోకాన్ని పాలించే రాజు అహిరావణుడి సేవకులు వేటాడుతుండగా ఆ మకరం వారి వలలో చిక్కుతుంది. వారు ఆ చేప పొట్టను కోయగా సగం కోతి, సగం మకరం ఆకారంలో ఉన్న ఒక శిశువు కనిపిస్తాడు. మకరం గర్భం నుండి జన్మించడం వలన ఆ బాలుడికి మకరధ్వజుడు అని పేరు పెడతారు. అహిరావణుడు ఆ బాలుడి అపారమైన శక్తి చూసి అతడిని తన రాజ్యానికి ద్వారపాలకుడుగా నియమిస్తాడు. రామరావణ యుద్ధం జరుగుతున్న సమయంలో ఒక రాత్రి రావణుడి బంధువు అయిన అహిరావణుడు తన మాయాశక్తులతో రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకువెళ్లి వారికి బలి ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. హనుమంతుడు తన ప్రభువులను రక్షించడానికి పాతాళ లోకం వైపు ప్రయాణిస్తాడు. పాతాళ ద్వారం వద్ద అతడు బలవంతుడైన ఒక వానర రూపాన్ని చూస్తాడు. హనుమంతుడు ఆ ద్వారపాలకుడిని ఎవరు అని అడుగుతాడు. దానికి మకరధ్వజుడు నేను మకరధ్వజుడిని, మహావీరుడైన హనుమంతుడి కుమారుడిని అని చెబుతాడు. కుమారుడిని చూసిన హనుమంతుడు సంతోషించిన మకరధ్వజుడు తన తండ్రిని కోటలోకి అనుమతించడానికి నిరాకరిస్తాడు. మీరు నా తండ్రి కావచ్చు, కానీ నేను నా ప్రభువు ఆజ్ఞను పాటించాలి. నా ప్రభువుకి నేను విధేయుడిని. నేను ద్వారపాలకుడుగా ఉన్నప్పుడు అనుమతి లేకుండా ఎవ్వరిని లోపలికి రానివ్వను. మీరు లోపలికి వెళ్ళాలంటే నన్ను ఓడించి వెళ్ళాలి అని చెప్తాడు. తన కుమారుడు స్వామి భక్తికి ముగ్ధుడైనప్పటికీ రాముడి కార్యాన్ని పూర్తి చేయాలనే ధర్మంతో హనుమంతుడు మకరధ్వజుడితో భయంకరంగా పోరాడుతాడు. చివరికి హనుమంతుడు మకరధ్వజుడిని బంధించి కోటలోకి ప్రవేశించి అహిరావణుడిని సంహరిస్తాడు. రామలక్ష్మణులను విడిపించిన తరువాత హనుమంతుడు మకరధ్వజుడి స్వామి భక్తి గురించి శ్రీరాముడికి వివరిస్తాడు. శ్రీరాముడు మకరధ్వజుడికి ఆశీస్సులు ఇచ్చి అతనిని పాతాళ లోకానికి కొత్త రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. హనుమంతుడు బ్రహ్మచారి అయినప్పటికీ మకరధ్వజుడి జననం కేవలం హనుమంతుడి శారీరక తేజస్సు ద్వారా దివ్యంగా జరిగింది కాబట్టి అందుకే హనుమంతుడి బ్రహ్మచర్య దీక్షకి ఎలాంటి భంగం కలగలేదు.